Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా రతి సమయంలో అంగం మెత్తబడిపోతుందని, మేము హెల్దీగా ఉన్నాము, ఆరోగ్యంగా ఉన్నాము, పటుత్వం అన్ని బాగా ఉన్నా సమయానికి స్పందించడం లేదు, బలహీనంగా ఉంటుంది, లేదా కొద్దిపాటి మెత్తదనంగా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ పూర్తిగా ఉండడం లేదు అనుకునే వారికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన సులువైన చిట్కా ఒకటి చెప్తాను. ఈ చిట్కా వల్ల మీరు ఈ అంగం యొక్క అంటే అంగం మీద ఉన్నటువంటి నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ ఇది ఎక్స్టర్నల్ యూజ్ మాత్రమే, అంటే ఇంటర్నల్ గా మీకు ఏమైనా సమస్య ఉంటే మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పలేము. బట్ ఓన్లీ ఎక్స్టర్నల్ గా సమస్య ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. దీనికి కావాల్సింది ఒక చెంచాడు ఆవు పాలు, ఒక చెంచాడు ఆవు పాలు, ఒక చెంచాడు పట్టు తేనె, గుర్తుపెట్టుకోండి, ఒక చెంచాడు ఆవాలు, ఒక చెంచాడు పట్టు తేనె, ఒక చిటికెడు ఇంగువ, అంతే. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసి ఈ లేపాన్ని, అంటే ఈ లే తయారవుతుంది కదా, ఆ మిశ్రమాన్ని అంగం మీద ఒక రెండు నిమిషాల పాటు మంచిగా మసాజ్ చేసి ఒక క్లాత్తో కట్టుకొని రాత్రి కూడా పడుకోవాలి. ఉదయం లేచి మళ్ళీ కడుక్కోవాలి. ఇట్లా ప్రతిరోజు కనుక చేస్తున్నట్లయితే ఈ మిశ్రమం అనేది ఏం చేస్తుందంటే అంగం మీద ఉన్నటువంటి నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి, అంగాల అంగం మీద నరాలలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, hasthaprayogam ఏమైనా సమస్యలు కలిగినా, ఇంకా మరే ఇతర సమస్యలు ఉన్నా కూడా అంగానికి పూర్తిగా ఆరోగ్యాన్ని ఇవ్వడం కోసము ఈ లేపనం అనేది చక్కగా పనిచేస్తుంది. చాలా మంది కూడా నేను సజెస్ట్ చేస్తున్నాను. చాలా మంది కూడా కొంతవరకు రిజల్ట్ కనబడుతుంది సార్, బాగుంది అని కూడా నాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియో మీ ముందు తీసుకువస్తున్నా. చాలా సింపుల్ చిట్కా కానీ అద్భుతమైన ఫలితాలు అందిస్తుంది. కొన్ని కొన్ని అంటే చూడండి, మనకు కొన్ని కొన్ని చిన్న చిన్న చిట్కాల ద్వారానే క్యూర్ చేసుకోవచ్చు. అలాంటి వాటిలో ఇది ఒక అద్భుతమైన చిట్కా. ఒకవేళ సమస్య హెవీగా ఉంటే కనుక తప్పకుండా లేట్ చేయకుండా దీన్ని సంప్రదించి డాక్టర్ల వద్దకు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతి సమస్యను కూడా మనము చిట్కాల ద్వారా క్యూర్ చేసుకోలేము. ఆ విషయం మేము కూడా చెప్తాం క్లియర్గా. సో ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు చిట్కాల ద్వారా క్యూర్ కావు. అలాంటి వాటిని మనం గుర్తించినట్లయితే తప్పకుండా దగ్గర ఉన్న డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది అవసరమే. ఆ దానికి ముందుగా మనం ఈ చిట్కాను ప్ర ప్రయోగించుకోవచ్చు. దానివల్ల ఫలితం కనబడితే ఓకే, కనబడినప్పుడు మాత్రం సంప్రదించడం అనేది ఉత్తమం. మీ ఒకవేళ మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలని మీకు ఐడియా లేకుండా ఇబ్బంది పడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా రావచ్చు. ఇలాంటి సమస్యలకు వీలైతే ఒకసారి నేరుగా మమ్మల్ని కలవండి. ఎందుకంటే మీకు కొంత మోటివేషన్ ఇవ్వడం కానీ, కొంత అవసరమైతే గైడ్స్ గైడ్లైన్స్ ఇవ్వడం కానివ్వండి, కొంత కౌన్సిలింగ్ అనేది మేము ఇస్తాం. కాబట్టి చిన్న చిన్న సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్న వాటిని మీరు త్వరగా మానసికంగా క్యూర్ చేసుకునే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఒకసారి మమ్మల్ని సంప్రదించే ప్రయత్నం చేయండి. వీలు కాని సందర్భాలలో మీరు ఫోన్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ మీరు మీకు కావాల్సిన సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.